Wayanad ప్రమాద బాధితులకు సాయం చేసేందుకు హీరో mohanlal స్వయంగా ముందుకొచ్చారు. ఆయన టెరిటోరియంలోని ఆర్మీ బేస్ క్యాంపుకు చేరుకున్నారు. అయితే టెరిటోరియం ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్గా ఉన్న mohanlal విపత్తు ప్రాంతాన్ని సందర్శించి సైనికులతో సమావేశం కానున్నారు. కోజికోడ్ నుంచి రోడ్ మార్గంలో వాయనాడ్కు వెళ్లి ఆర్మీ అధికారులతో చర్చలు జరిపారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి.
Mic, camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന വളണ്ടിയേഴ്സ്, ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന ആൾക്കാർ.
Mic mic mic. Hello.
Excuse me, can you please come this side? Mic, camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന വളണ്ടിയേഴ്സ്, ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന ആൾക്കാർ.
Mic mic mic. Hello.
Excuse me.
వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఎంతో మంది మృతి చెందటం యావత్ దేశాన్ని కలిచివేస్తోంది. ఈ క్రమంలో బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు ప్రభుత్వంతో పాటు దేశవ్యాప్తంగా పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు ముందుకొస్తున్నారు. ఇప్పటికే పలువురు నటులు సీఎం రిలీఫ్ ఫండ్కు భారీగా విరాళాలు ఇచ్చారు. తాజాగా కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షల విరాళం అందించారు. ఇక మరోవైపు ఆచూకీ గల్లంతైన కోసం గుర్తించడానికి సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు డ్రోన్లు, రాడర్లు, మొబైల్ ఫోన్ల సిగ్నళ్ల ద్వారా ముమ్మరం ప్రయత్నం కొనసాగుతోంది. ఇంకా వందలాది మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉంది.
Mic mic mic. Hello.
Excuse me, can you please come this side? Mic, camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന വളണ്ടിയേഴ്സ്, ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന ആൾക്കാർ.
Mic mic mic.
ప్రకృతి విపత్తుల్లో నిర్జీవంగా మారిన కేరళలోని wayanad ఇంకా కోలుకోకపోతోంది. అయితే ఐదు రోజులుగా సహాయ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. శిథిలాలు, బురద తవ్వి తీస్తున్న కొద్ది మృతదేహాలు బయటకు వస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు వందల నలభై నాలుగు డెడ్ బాడీలను సహాయ బృందాలు గుర్తించాయి. ఇంకా మూడు వందలకు పైగా ప్రజలు గల్లంతయ్యారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
Mic mic mic.
Hello.
Excuse me, can you please come this side? Why?
ఐదు రోజులుగా దాదాపు నలభై సహాయక బృందాలు ఈ వాయనాడ్లో సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నాయి. అయితే మండుక్కై, చురాల్మాల, అట్టమాల, నుల్పజా ప్రాంతాల్లో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్లో వందల మందిని అధికారులు కాపాడి ఆసుపత్రికి తరలించారు. ఈ సహాయక చర్యలు మరింత వేగంగా సాగాలని నూట పంతొమ్మిది నూట తొంభై అడుగుల వంతెనను సైన్యం నిర్మించింది. ఈ వంతెన నిర్మాణంతో సహాయ చర్యలు మరింత వేగం పుంజుకున్నాయి. అయితే major general V T Mathew, G O C Karnataka, Kerala sub area సిబ్బంది ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. ఇరవై నాలుగు టన్నుల బరువును ఈ బ్రిడ్జి మోయగలదు. దీనికోసం నిర్మాణ సామగ్రిని ఢిల్లీ, బెంగళూరు నుంచి తెప్పించారు.
Hello.
Excuse me, can you please come this side? Why? Camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന വളണ്ടിയേഴ്സ്, ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന ആൾക്കാർ.
Mic mic mic. Hello.
Excuse me, can you please come this side? Why? Camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന വളണ്ടിയേഴ്സ്, ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന ആൾക്കാർ.
ఇక గల్లంతైన వారి కోసం రెస్క్యూ సిబ్బంది సిఫర్ డాగ్స్తో గాలిస్తున్నారు. దీంతో పాటు రాడర్ డ్రోన్లు, థర్మల్ స్కానర్ల వంటి సాంకేతిక పరికరాలతో గాలింపు చర్యలు ముమ్మరం చేయనున్నారు. సహాయ చర్యల్లో అదనపు దళాలను కూడా ఉపయోగించాలని యోచిస్తున్నారు. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై తొమ్మిది శవ పరీక్షలు పూర్తి చేశారు వైద్యులు. ఇంకా గుర్తించిన వారి డెడ్ బాడీలు ఉన్నాయి.
Excuse me, can you please come this side? Why? Camera.
ഇവിടെ ഭക്ഷണം ഉണ്ടാക്കുന്ന.
ఇక మరోవైపు భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలు కేరళ వాసులను, అధికారులను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇక ఆ రోజు ప్రమాదానికి ముందు కూడా ఇలాంటి హెచ్చరికలు జారీ చేసినట్టు అధికారులు చెప్తున్నారు. ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర మధ్య వివాదం నెలకొన్న వేళ ఐఎండీ చీఫ్ కీలక ప్రకటన చేశారు.